సామాన్యుల్లో కొన్ని ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఇంతలా ధరలు పెరుగుతున్నప్పుడు కొనుగోళ్లు తగ్గుతాయా? తగ్గుతున్నాయా? తగ్గితే ఏంటి? ఆ ప్రభావం దేని మీద పడుతుంది? అనే ప్రశ్నలు పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉంటాయి. మరోవైపు ఇంతలా ధరలు పెరుగుతున్నప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చా వెండి కొనుగోలు? లేకపోతే ఇంకా తగ్గే అవకాశం ఉందని చెప్పి ఇంకా కొంతకాలం ఆగాల్సిన సిట్యుయేషన్ ఏమైనా ఉందా?
మెటల్స్ అంటున్నారు మీరు.
హ్మ్.
ఇప్పుడు షాపుల్లో చూడండి, మీరు ఏ షాప్ అయినా వాళ్ళని అడగండి, ఫ్రెష్ బయింగ్ ఉందా?
హ్మ్. హ్మ్.
గోల్డ్ ఫ్రెష్ బయింగ్ ఉందా? లేదు, ఫ్రెష్ బయింగ్ లేదు, తగ్గింది పర్సంటేజ్ ఉన్నది. ఇప్పుడు కంపల్సరీ కావాలి, పిల్ల పెళ్లి ఉంది, 100% కొనాల్సిందే.
అవును.
3 లక్షలు కాదు, 4 లక్షలు కాదు, 5 లక్షలు కొనాల్సిందే, కొంటారు కూడా.
హ్మ్.
ఇప్పుడు కొనలేని వాళ్ళు ఆల్టర్నేట్ చూస్తారు.
అవును.
సో ఆ పర్సంటేజ్ ఉంది కాబట్టి ఆ పర్సంటేజ్ డిమాండ్ కొంత ఉంటుంది, కొంత పర్సంటేజ్.
హ్మ్.
షాపుల్లో మరి జనాలు కనపడుతున్నారుగా, మీరు అడగచ్చు, షాపుల్లో మరి జనం ఎక్కడ చూసినా గోల్డ్ షాపుల్లో సిల్వర్ షాపుల్లో అన్నట్టు జనం కనపడుతున్నారు కదా, మరి కొంటుంటేనే కదా ఉండేదంటే రీప్లేస్మెంట్ కొంటున్నారు.
అవును. అచ్చా!
గోల్డ్ రీప్లేస్మెంట్ అంటే పాత ఆర్నమెంట్స్ ఎప్పుడే ఉన్నవి వాటిని లేటెస్ట్ ఆర్నమెంట్ తీసుకొని ఆ డిఫరెన్స్ అమౌంట్ ఏదన్నా ఉందో అది పే చేయడానికి మనసు ఒప్పుద్ది.
గో అవును.
ఎక్కువ పెట్టి కొనాలంటే కష్టం కదా. సో ఆ డిఫరెన్స్ అమౌంట్ పే చేస్తే they can adapt. అట్లా అలా ఉంది.
ఓకే.
కానీ పర్సంటేజ్ 100% తగ్గిందండి. ఎందుకంటే ఇంత పెరగటం అనేది మనకి middle and lower middle class ఎక్కువ ఇండియాలో.
హ్మ్. హ్మ్.
సో డెఫినెట్గా మరి అంత పెట్టి కొనాలంటే ఆలోచిస్తాం కదా, ఇంతమ్మ 15,000, 16,000, 18,000, 20,000 గ్రామ్ అంటే కొనాలంటే కష్టం కదా.
హ్మ్.
సో డెఫినెట్గా చిన్న చిన్నగా ఏం చేయాలనేటప్పుడు ఆర్టికల్స్, గోల్డ్ ఆర్టికల్స్ ఏదైనా ఇదివరకు వెళ్తే గిఫ్ట్ ఆర్టికల్స్ గోల్డ్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎవరిని ఇస్తారా? సిల్వర్ కూడా ఇచ్చే పరిస్థితులు ఇదే,
ఇప్పుడు లేదు.
అది కూడా లేదు కదా.
ఆ!
ఇక కాపర్ ఇచ్చుకోవాలి, ఇంకా కాపర్ కూడా పెరుగుతుంది.
<laughs> ఆ!
So the metals are growing like anything. So అది ఆగేదే లేదంటే అది తగ్గేదే లేదంటే పెరుగుతూనే ఉన్నాయి.
okay. హ్మ్.
అంటే డిమాండ్ అలా వచ్చింది. ఎందుకంటే గ్రోత్ ఇప్పుడు అందరి చూపు ఇక్కడ ఉంది. గ్లోబల్ క్యాపబుల్ సెంటర్స్ కూడా బయట నుంచి ఆ యుఎస్లో ఉన్న కంపెనీస్ కొంచెం ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ ట్యాక్స్ ఉంది, లండన్ కంపెనీస్ కానీ మిడిల్ ఈస్ట్ కంపెనీస్ కానీ యుఎస్లో ఉన్నప్పుడు ఆ కంపెనీస్కి బయటకు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
అవి ఇండియాకి వచ్చి ఇక్కడ గ్లోబల్ క్యాపబుల్ సెంటర్స్ పెడుతున్నప్పుడు the industrial పెరుగుతుంది, మరి యూసేజ్ పెరుగుతుంది, మెటల్స్ యూసేజ్ పెరుగుద్ది.
హ్మ్.
It's an obvious. So అందరి చూపు మనకనే ఉంది కాబట్టి డెఫినెట్గా గ్రోత్ అనేది కొంచెం ఆశాజనకంగా ఉంది.
హ్మ్.
ఇన్స్టెంట్గా అయితే ఇబ్బంది పడుతున్నాం.
ఓకే.
మన ప్రైమ్ మినిస్టర్ గారు తీసుకున్న డిసిషన్ 100% రైట్. ఆయనకి ఓకే అని యాక్సెప్ట్ చేస్తే ఇన్స్టెంట్గా పెరిగే వాళ్ళం, కానీ లాంగ్ రన్లో దెబ్బతినేవాళ్ళం.
అవును.
ఇప్పుడు ఆయన ప్రోడక్ట్స్ మనం తీసుకోవట్లేదు, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ తీసుకుంటే వాళ్ళకి అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ విపరీతంగా డిస్కౌంట్స్ ఉంటాయి, గవర్నమెంట్ బల్క్గా చేస్తారు.
హ్మ్.
మనం డిపెండ్ అయిందే ఫార్మర్స్ మీద, ఫార్మింగ్ మీద డిపెండ్ అయ్యాం.
హ్మ్.
మరి ఆ ప్రోడక్ట్స్ అన్ని ఇక్కడికి వస్తే మనది 100 రూపాయలు ఉన్నప్పుడు వాళ్ళు 10 రూపాయలకి అమ్ముతారు ఇక్కడ.
హ్మ్.
మరి అందరు ఎటు వెళ్తారు? 10 రూపీసే చూస్తారు. అప్పుడు మన ఫార్మర్స్ అందరు దెబ్బతింటారు కదా.
అవును.
100% what he has taken the decision is 100% right. So ఇన్స్టెంట్గా ఇబ్బంది పడుతున్నాం, బట్ లాంగ్ రన్లో 100% ఆయన చేసింది కరెక్ట్.
okay. హ్మ్. ఓకే.
అప్పుడు మనం గ్రోత్ అనేది వస్తుంది కాబట్టి ఆ ఫ్యూచర్ జీడిపి మనకి అనుకున్న 2047కి మనం హైలోనే ఉంటాం అనుకుంటున్నాం. సో చిన్న చిన్నగా పెరిగే ఛాన్సులే ఉన్నాయి.
రైట్.
సో ఇన్స్టెంట్గా అయితే కొంచెం ఇబ్బంది పడుతాం. సో లాంగ్ రన్లో definitely we lead, second position కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.